వైద్య విభూషణుడు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి పద్మ విభూషణ్, నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్, మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ. పద్మ అవార్డులు ప్రకటించింది కేంద్రం. మొత్తం 139 మందికి ప్రకటించిన కేంద్రం 7గురికి పద్మ విభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ. తెలంగాణ నుంచి 2రికి, ఏపీ నుంచి 5గురికి, దేశవ్యాప్తంగా 30 మంది అసామాన్యులకు దక్కిన గౌరవం. సామాన్యులు అంటే వాళ్ళు 30 మంది. తెలంగాణ, ఏపీ నుంచి ఎంపికైన వాళ్ళు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ ఇచ్చారు ఆయన. మాడుగుల నాగఫణి శర్మ అవధూత ఆయన. తర్వాత మిరియాల అప్పారావు ఆయన మరణించారంట. కేఎల్ కృష్ణారావు, వాదిరాజ్ రాఘవేంద్రాచార్య, తమిళనాడు నుంచి అజిత్కి శోభనాకి ఇద్దరికి పద్మభూషణ్ వచ్చింది. సో దీంట్లో మనకి తెలిసిన డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి దాదాపుగా తెలంగాణలో హైదరాబాద్లో గ్యాస్ట్రో ఎంట్రాలజీ సేవల్లో ఈయన తోపు అనమాట, ఈయన టాప్ అనమాట. అంతకుముందు పంజాగుట్టలో ఏఐజీ హాస్పిటల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఈయన ఇక్కడ గచ్చిబౌలిలో ఉంటున్నారు. బాలకృష్ణ గురించి మనకు తెలిసిందే. సో మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 139 మందికి పద్మ పురస్కారాలు ప్రకటించింది. కళలు, సామాజిక సేవ, ప్రజా సంబంధాలు, శాస్త్ర సాంకేతికం, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, సివిల్ సర్వీస్ రంగాల నుంచి 7గురికి పద్మ విభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి. వారిలో 7 తెలుగు వారికి దక్కాయి. ఇందులో తెలంగాణ నుంచి 2, ఏపీ నుంచి 5గురు ఉన్నారు. ఈ విషయంలో కొంచెం రేవంత్ రెడ్డి హట్ అయ్యారంట. చాలామందిని పంపించాం మేము, గోరటి వెంకన్న, అందెశ్రీ ఇలాంటి చాలామంది పేర్లు పంపించాం, కానీ కేవలం ఇద్దరికే తెలంగాణను ఇచ్చారని చెప్పి కొంచెం ఫీల్ అయ్యారంట రేవంత్ రెడ్డి గారు. ఇక వాళ్ళందరికీ హైదరాబాద్ చెందిన ప్రఖ్యాత జీర్ణకోశ వ్యాధి నిపుణులు దువ్వూరు నాగేశ్వర రెడ్డికి దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ దక్కింది. 50 ఏళ్ల సినీ ప్రస్థానం పూర్తి చేసుకున్న ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ద్వారా 2 తెలుగు రాష్ట్రాల్లో పేరు పొందిన మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డులను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏపీలోని కళారంగం నుంచి మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు, సాహిత్యం విద్యారంగం నుంచి కేఎల్ కృష్ణ, వాదిరాజ రాఘవేంద్రాచార్య పంచముఖ్యులను పద్మశ్రీ పురస్కారం ఎంపిక చేసింది. దీంతోపాటు మాజీ సీజేఐకి కూడా పద్మవిభూషణ్ వచ్చింది. మొత్తం పద్మభూషణ్ దక్కిన ఇతర ప్రముఖులు జతిన్ గోస్వామి,